Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నానండి. ఎందుకంటే ఆషాఢం స్పెషల్గా అమ్మవారికి సారి పెడుతున్నారు, దుర్గమ్మ తల్లికి సారి పెడుతున్నారు. అందుకని నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నానండి. అమ్మ అమ్మ వాళ్ళ గ్రామ దేవతకి ఇంకా చాలా గుళ్ళు ఉంటాయండి. ఆ గుళ్ళన్నీ తిరిగి అమ్మవారికి సారి పెడుతున్నారు. కే గోకవరం అండి అమ్మాళ్ళూరు, లింగపాలెం మండలం అండి. చాలా మహిమ కళ తల్లి అండి అమ్మవారు. ఆ గుడి దగ్గరికి వెళ్ళి నేను చక్కగా వీడియో అన్నీ తీసాను. మీకు కూడా చూపిద్దాము, మేము ఎలా చేసుకుంటామా అని మీకు కూడా చూపిద్దామని వీడియో తీసి పెట్టాను. చక్కగా అమ్మాళ్ళు ఊరెళ్ళే దారిలో చాలా పచ్చదనం కింద చాలా గుళ్ళు ఉంటాయి, చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను పొద్దుపోయాక బయలుదేరాము. అలా అమ్మ నేను ఇంటికి వెళ్ళేటప్పటికి అమ్మ ముగ్గేస్తుంది. ఎలాగో మనకి ముగ్గు అంటే ప్రాణం కదా, అందుకని ఇంకా ముగ్గు వీడియో తీసాను. చక్కగానే బాగా వేస్తుందండి అమ్మ ముగ్గులు, చాలా బాగా వేస్తుంది. ఆ ముగ్గులే నాకు వచ్చినాయి, మా అక్కకి నాకు కూడా వచ్చినాయి. అమ్మ చాలా బాగా పెడుతుంది ముగ్గులు. అమ్మ వల్లే నాకు కూడా వచ్చినాయి, అక్కకు కూడా వచ్చినాయి. ఇలాగా ముగ్గు అంటే అమ్మకు కూడా చాలా ప్రాణం. ఈ ముగ్గు దగ్గరే ఉండిపోతుంది ఇంకా ఎంత టైం అయినా సరే. చక్కగా ఇలాగా ముగ్గులు పెట్టుకుంటామండి. ఇలాగా పొద్దున్నే అవ్వదు కదా అన్నట్టు సాయంత్రం మాటలే పని అవ్వదు, బూర్లు కట్ట వేసే పని ఉంది కదా అని చక్కగా సాయంత్రం మాటలే అమ్మ ముగ్గేసేసింది. ఇలాగా నాకులాగే పిండిని, వరిపిండిని ముగ్గు పిండి కలిపి వేస్తుందండి అమ్మ. ఓ పక్క నుంచి వేస్తానే ఉంది, ఓ పక్క నుంచి ఇలాగ పనులు చేసుకుంటూ వాకలు తుడిచేసింది, కళ్ళాపేసింది. ముగ్గే నేను వెళ్ళేటప్పటికి ముగ్గేస్తుందండి. ఇంకా దిగుతుంది దిగుతూ ఫోన్ పట్టుకున్నాను నేను. అందంగా ఉంటుంది, చక్కగా చూపిద్దామమ్మ పెద్ద ముగ్గు వేయి అన్నాను. పెద్ద ముగ్గే వేస్తుంది. ఇలాంటి ఫెస్టివల్ అప్పుడు బాగా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తుంది, రంగులు వేస్తుందండి. రంగులు ప్రస్తుతానికి లేవని ఇంకా కంగారు అయిపోతుంది. అమ్మవారికి సారీ పెట్టాలన్నాం కదా, ఆ సలివిడంతా సర్దాలంట. వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంది సలివిడి, ఆ సలివిడి సర్దుతాకి వెళ్ళాలని త్వరగా త్వరగా వేసేసింది ముగ్గు. లేకపోతే రంగులతో దిద్దుదాం అనుకున్నాము, కానీ రంగులు వేస్తాకి టైం సరిపోలేదు. సారి సర్దడానికి వెళ్ళాలని ఇంకా వెళ్ళింది అమ్మ. ఇలా చక్కగా అందంగా వేసిందండి ముగ్గు. అమ్మ అయితే ఎప్పుడు అందంగానే వేస్తుంది, చక్కగా వడి వంకర లేకుండా వేస్తుందండి మా అమ్మ. నాకైనా కొంచెం వంకర టింకరగా వస్తుంది, అమ్మ అయితే అలా కూడా రానివ్వదు, చాలా బాగా వేస్తుంది. ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి, ముగ్గు ఎలా ఉందో, అమ్మ ఎలా వేసిందో. ఇలా చక్కగా ముగ్గు వేసేసిందండి, పూర్తి చేసేసాము ఎలాగైతేను.
ఇదిగోండి మొత్తం ముగ్గు. పక్కన డిజైన్లు కూడా చాలా అందంగా పెడుతుందండి అమ్మ. మా గ్రామంలో మూడు సంవత్సరాల నుంచి మొదలు పెట్టారండి. మూడు సంవత్సరాల నుంచి ఇది మూడో సంవత్సరం. నేను ఎప్పుడూ చూడలేదని అమ్మ రమ్మంది. సారి పెడుతున్నాము అమ్మవారికి, చక్కగా చూద్ది కానీ రా అమ్మ అంది. అందుకని నేను వెళ్ళానండి. చాలా బాగా జరిగింది అసలు. ఆవిడ సత్యమైన తల్లి కాబట్టి దుర్గమ్మ తల్లి చక్కగా చేపించుకుందండి. మా ఊళ్ళో వెలిసిన తల్లి అండి. చాలా మహాత్యం ఉన్న తల్లి. ఏమన్నా కోరికలు ఉన్నా సరే మనం కోరుకుంటే అవి అమ్మటే తీరతాయండి. అమ్మవారి అంత మహిమ కల తల్లి ఆవిడ వెలిసిందండి అక్కడ. స్వయంగా వెలిసిన దేవత. దేవతని అలా ఉంచేసి మళ్ళీ విడిగా అమ్మవారిని ప్రతిష్ఠించారు గుళ్ళోని. అవన్నీ చూపిస్తాను మీకు. మేము ఏమేం చేసామో అన్నీ చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. పాత వాళ్ళు లైక్ చేయండి. మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్స్ కూడా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ చేయండి. ఇలా చక్కగా ముగ్గులు పెట్టేసిన తర్వాత తెల్లారిందండి. తెల్లారిన తర్వాత బూరెలు వేసాము. చక్కగా బూరెలు వేసుకుని అమ్మవారికి పట్టుకెళ్ళామండి. చూపిస్తాను అది కూడాని. ఇదిగోండి ఇలా వేసుకున్నాం ముగ్గులు. పూర్ణం తయారు చేసేసి ఉండలు చేసేసామండి. ఉండలు చేసేసి బూరెలు వేశారు మా పిన్నిని మా అమ్మ వేశారు బూరెలు. నేను వేసేస్తాను కానీ సరేలే పెద్దవాళ్ళు వేస్తారని సరేనని ఉంచేసాను. చక్కగా అమ్మ పొయ్యిని ఇలా అలంకరణ చేసిందండి. అంటే వాళ్ళకి కింద పెట్టుకుంటాక లేదు, అందుకనే ఉన్నంతలోనే ఇటుకరాళ్ళు పెట్టుకుని పొయ్యి పెట్టారు, ఏమనుకోకండి. ఇలాగా చక్కగా బూరెలు వేసేసింది. చాలా గుండ్రంగా వచ్చినాయి. అమ్మవారికి అనేపాటికి చాలా బాగా వస్తాయి కదండి. అమ్మవారు చక్కగా మనకి ఏమీ లేకపోయినా సరే అప్పటికప్పుడు అన్నీ పురమాయించేస్తారు. తల్లి ఉంది కాబట్టి మనకి అన్నీ అలా జరిగిపోతూ ఉంటాయి. చక్కగాని చాలా అందంగా వచ్చినాయండి. ఒడి వంకలు లేకుండా చక్కగా వచ్చినాయి బూరెలు. ఇలాగా అమ్మ వేస్తుంటే పిన్ని తీస్తుంది. పక్క నుంచి వీడియో తీయమ్మా అన్నారు. అలా సరిగ్గా అంటే ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి ఇష్టం ఉండదు కదా కనపడతాకి. అందుకని నేను పెట్టలేదండి. తయారైన తర్వాత చూపిద్దాంలే అన్నట్టు ఇంకా నేను వాళ్ళని చూపించలేదు. ఇలా బూరెలు వేసుకుంటున్నాము. అమ్మవారికి పట్టుకెళ్తాకి బూరెలు వేసామండి. చక్కగా పసుపు, కుంకుమ, గాజులు, చీర, బూరెలు, పరమాన్నం, పులిహారి, సలివిడి, స్వీట్సు అన్నీ, కాయలు, పళ్ళు అన్నీ పట్టుకెళ్ళామండి. చాలా బాగా జరిగింది అసలు.
ఈ రెండు సంవత్సరాల కన్నా మూడో సంవత్సరం చాలా బాగా జరిగిందండి. చాలా ఆనందం వేసింది అసలు నాకైతేని. కనుల పండగ కింద ఉందండి, చాలా బాగుంది. మా అక్క కూడా వస్తే బాగుండేది, మా అక్క రాలేదు, నేనే వెళ్ళాను. చాలా నేను ఎప్పుడూ చూడలేదు కదా అన్నట్టు చూద్దామని వెళ్ళానండి. చాలా బాగా జరిగింది. రెండు సంవత్సరాలు ఎలా చేశారో తెలియదు కానీ మూడో సంవత్సరం అయితే చాలా బాగా చేశారు. బూర్లు మనకి ఒక పక్క వేగి ఒక పక్క వేగవు కదా, అలాగా సత్తలం మనం అత్తం అలా తిప్పుతూ ఉంటే అటు ఇటు కూడా ఏగుతాయండి. బూర్లు చక్కగా వేగి అన్ని చుట్టేపులు ఒకే కలర్ వస్తాయి. లేకపోతే మనకి ఒక పక్కన తెల్లగానే ఒక పక్కన ఏగినట్టు కనిపిస్తాయి. ఏగితే కానీ అలా కనిపిస్తాయి. ఇలా తిప్పామంటే మనకి చక్కగా బాగా కనపడతాయి అండి. చాలా ఇలాగా నీట్గా ఎర్రగా వస్తాయి, బాగుంటుంది. ఇలాగా చక్కగా వేసేసుకున్నాం బూర్లు. వేసేసుకుని అందరం తల స్నానం చేసి ఇంటికాడ దీపారాధన చేసుకుని చక్కగా వెళ్ళామండి. పూ పూజకైతే అందరం సారి పట్టుకుని వెళ్ళాము. చాలా ప్రశాంతంగా కూడా జరిగిందండి, చాలా బాగుంది. మీరు కూడా చూస్తారు కదా, ఎలాగో వెళ్ళాను కదా అని వీడియో తీశానండి. మీరు కూడా చూసి నేను ఎలా చేశానో కామెంట్లో తెలియచేయండి. ఇలా చేసుకున్నాను అని చూపిస్తున్నాను నేను. చక్కగా ఇలా బో బూర్లు వేసేసారు. అంతలోకి మా మా తమ్ముడాళ్ళ అమ్మాయి రెడీ అయిందండి. బాప్ప గౌన్ వేసుకున్నానని చూపిస్తుంది. చక్కగా తయారైపోయిందండి. గౌన్ వేసుకుని అది జడదది పెట్టేసుకుని జడ బ్యాండ్ పెట్టేసుకుని చక్కగా తయారైపోయింది. అన్నగారు చెల్లుని వాళ్ళ అమ్మ తయారు చేసేస్తుంది. మా తమ్ముడు వాళ్ళ అమ్మాయి అండి, మా మేనగోళ్ళు. అన్న చెల్లెలు ఇద్దరు రెడీ అయ్యి ఫోటో తీ బాప్ప ఫోటో తీ బాప్ప అన్నారు. అందుకే చూపిస్తున్నాను. నేను వీడియో తీస్తుంటే ఎత్తుకోమంటుందండి. వాళ్ళ అన్నయ్యకి గౌను చూపిస్తుంది. మా అన్నయ్య ఏమో ప్యాంట్ వేసుకున్నాడు, చొక్కా వేసుకున్నాడు అని చెప్తుంది. ఇక్కడేమో నాన్న ఎత్తుకున్నారు. నా ఇక్కడ అమ్మ వచ్చేసామండి. సారున్న ఇంటి దగ్గరికి వచ్చాము. అందరికీ పసుపు రాసుకోమని బొట్టు పెట్టి గంధం బొట్టు పెట్టి ముత్తైదువులందరికీ గంధం బొట్టుని కుంకుమ బొట్టు పెట్టి పసుపు రాసుకోమన్నారండి. అందరం రాసుకున్నాము. ఇలా ఇంటికి మొత్తం అందరికీ యాపాకులుని మామిడాకులు కట్టుకున్నారు అందరూని. ఇలాగా లోన్ నుంచి అన్నీ తీసుకొస్తున్నారు. కొంతమందికి గ్రామంలో అమ్మవార్లు వస్తారు కదా, అలాగా ఇలా వీళ్ళకి వచ్చారండి. అమ్మవారు వచ్చింది. ఒక్కొక్కరికి నమ్మకం ఉంటుంది, ఒక్కొక్కరికి నమ్మకం ఉండదు. కానీ ఇలాగ గ్రామంలో ఏదైనా సంబరం చేసినప్పుడు డప్పులు వాయిస్తే ఇలాగా అమ్మవార్లు వస్తారండి, గ్రామ దేవతలు వస్తారు. ఇలాగా మా ఊళ్ళో ఇలా వచ్చారు. ఇంకా తక్కువేనండి, చాలామందికి వస్తుంది అమ్మవారు. ఇలాగా చాలామందికి వస్తుంది, కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు కదా, అందుకనే చెప్తున్నాను నేను.
గ్రామ దేవతలు మొత్తం అందరూ కలిపి వచ్చినట్టు వస్తారండి ఇలాగా సంబరం చేసినప్పుడు. కానీ అందరూ అనుకుంటారు నిజంగా వచ్చి చేస్తున్నారా అనుకుంటారు, కానీ కొంతమందికి వస్తుందండి. మనకు తెలియకుండానే ఒక్కోసారి వస్తారు అమ్మవారు. ఇలా డప్పుల సౌండ్ విన్నా, సాంబ్రాణి పొగ వేసినా ఇలా వస్తూ ఉంటారు. అది నమ్మకాన్ని బట్టి కూడా ఉంటుందండి. అందరూ చాలామంది నమ్మరు, చ కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కావాలనే చేస్తున్నారేమో అనుకుంటారు. కానీ ఇలా ఉంటుందండి గ్రామంలోని డప్పుల సౌండ్ వింటే అమ్మవారు వస్తుంది. ఇలా మాదిగ వారు వేస్తారండి డప్పులు. ఇలా వేసి పసుపు కుంకుమ బండారి అన్నీ పెడతారు. వాళ్ళు దేవుళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ బొట్లు పెడతారండి. ఇదిగోండి సలివిడి ఎత్తు పట్టుకున్నారు ఆవిడ. ఇందాక దేవుడు వచ్చింది కదా, ఆవిడ ఫస్ట్ పట్టుకుంది సలివిడి. అలాగా చిన్న చిన్న రాగాట్లతో తీశారండి, ఇత్తడాటిల్లోని రాగాటిల్లోని తీశారు. అవన్నీ పసుపు కుంకుమ పళ్ళు నేను చెప్పిన ఇందాక చెప్పాను కదా, పసుపు కుంకుమ సలివిడి కాయలు గాజులు పట్టు చీర అన్నీ పట్టుకుని గ్రా కదిలామండి అందరూని. అమ్మవారి గుడి దూరమేనండి. ముత్యాలమ్మ తల్లి గుడికి దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళాము. అరటిపళ్ళు గెల్ల అన్నీ తీసుకుని చక్కగా అందరూ పట్టు చీరలు కట్టుకుని పసుపు కుంకుమ ధరించి గాజులు నిండుగా వేసుకుని చక్కగా అందరూ తయారయ్యి వెళ్ళామండి. చాలా చాలా ఆనందం వేసిందండి. చాలా బాగుంది కూడాని. ఈ రెండు సంవత్సరాలు ఎలా జరిగిందో తెలియదు కానీ ఈ మూడో సంవత్సరం మటుకు బాగా జరిగిందండి. అలాగే ఇంకా ఇంకా చేసుకుని చెయ్యాలని అమ్మవారిని కోరుకుంటున్నాను నేను. ఇలా చక్కగా అందరం బయలుదేరి వెళ్ళామండి గుడికి. గుడికి వెళ్ళిన తర్వాత అప్పుడు పాలు పొంగిస్తాము. పరమాన్నం ఇంటి దగ్గర నుంచి వండకుండా గుడి దగ్గర వండామండి. ఇలా పసుపు కుంకాలు పూలు గాజులు అన్నీ పట్టుకుని ముత్తైదువులు అందరూ బయలుదేరి వెళ్ళామండి. ఊరు మొత్తం బయలుదేరి వెళ్ళాము. చాలామంది ఉన్నారు కదా, మా వాళ్ళు చాలామంది ఉంటారండి. అందరం బయలుదేరి వెళ్ళామండి చక్కగానే. ఇలాగా ఎందుకనో ఆపారు, ఆపి మళ్ళీ నడవమన్నారండి. అక్కడక్కడ నిమ్మకాయ దిష్టి తీసి పడేస్తారు. అంటే కొన్ని ఉంటాయి కదా, కొన్ని చెడ్డ గ్రహాలు కూడా ఉంటాయి కదా, అవేమీ మన మీదకి రాకుండా అక్కడక్కడ నిమ్మకాయ దిష్టి తీసి బయట పారేశారు అందరూని. ఇలా చక్కగా ఊరంతా తిరిగి పొలాల మధ్యలో ఉంటుందండి అమ్మవారి గుడి. దుర్గమ్మ తల్లి పొలాల మధ్యలో వెలిసింది. నేను ఒకసారి మా పాత వీడియోలో పెట్టానండి, మా మేనగోళ్ళ అన్నప్రసన్నకు పెట్టాను.
మీకు గుర్తుందో లేదో పాత వీడియోలో పాత ఛానల్లో ఉండేది, అది పోయింది. ఇదిగోనండి, ఇదే అమ్మవారి గుడి. చక్కగానే అమ్మవారు గట్లవాయిలో వెలిసింది. మా ఊరు గట్లవాయి అంటారు, అక్కడ వెలిసింది. స్వయంగా వెలిసిన దేవత అండి అమ్మవారు. చాలా మహిమ కల తల్లి, సత్యమైన తల్లి అండి. మనం ఏదన్నా కోరి కోరుకున్నా సరే ఎమ్మటే తీరుతుంది. చక్కగానే మనం మొక్కులు కూడా తీరుతారండి మా వాళ్ళు. చాలా చిన్నప్పటి నుంచి ఉందండి, మాకు తెలిసినప్పటి నుంచి ఉంది. ఇదిగోండి, ఇలా తీసుకొచ్చి అమ్మవారి ముందు ఇలా పెట్టి దండం పెట్టుకున్నాం అందరూని. కొంతమంది పాలు పొంగిస్తాకి పాలు కాస్తున్నారు, కొంతమంది కూర్చున్నారు. ఇంతమంది జనం అండి, ఎంతమంది జనం ఉన్నారో చూసారా. గుడి చిన్నదే కానీ చాలా సత్యం కన్ కన్న తల్లి అండి, సత్యకరమైన తల్లి. చక్కగా ఇలాగా అక్కడ ఆయన పూజ చేస్తారండి పూజారి గారు. వాళ్ళ తోటలోనే వెలిసింది అమ్మవారు, వాళ్ళ పొలమేనండి, వాళ్ళ పొలంలోనే వెలిసింది. ఇంకా ఆయనే చేస్తారు పూజ. ప్రతిరోజు ఆయనే పూజ చేసి దీపారాధన చేసి అమ్మవారికి పూజ చేస్తారు. ఇలాంటిదప్పుడు కూడా ఆయనే ఉంటారండి, దగ్గర ఉండి చక్కగా చేస్తారు. అమ్మను కూడా చక్కగా అలంకరణ చేస్తారండి, చాలా బాగా అలంకరణ చేస్తారు. చాలా బాగుంటుంది గుడి కూడాని. మొత్తం చూపిస్తాను చూడండి. మనకి గుడికి వెళితేనే చాలు చాలా ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుందండి. అసలు మనం అసలు వెళ్తే మళ్ళీ రాకబుద్ధి రాబుద్ది అవదో, అంత ప్రశాంతంగా ఉంటుందండి గుడి. ఎంత జనం వచ్చారో చూసారండి, అసలు ఖాళీయే లేదు అసలు, ఎంత జనమోనండి. అసలు కిక్కిరిసిపోయినట్టు అయిపోయింది, కూర్చుంటాకు కూడా చోటు లేదు. ఇక్కడ మా మేనల్లుడిని మా నాన్నగారు చూస్తున్నారు. ఇక్కడ చక్కగానే అందరూని ఏదో ఒక పని తలకు ఒక పని చేసామండి. ఇదండి ఫస్ట్ గుడి, ఫస్ట్ ఎంట్రింగు. సుబ్రహ్మణ్యం స్వామి పుట్ట ఉంటుంది, తర్వాత ద్వయస్తంభం ఉంటుంది, తర్వాత తులసమ్మ తల్లిని పెట్టారు. తులసమ్మ పెట్టిన తర్వాత ద్వయస్తంభం ఉంటుంది, ద్వయస్తంభం కిందే అమ్మవారు వెలిసిన విగ్రహం ఉంటుందండి. అక్కడ ముందు దండం పెట్టుకుని తర్వాత గుడిలోనికి వెళ్ళి పెట్టిన విగ్రహానికి పెట్టుకుంటాం దండం. ఇదిగోనండి, ఇదేనండి వెలిసిన తల్లి, అసలు తల్లి ఆవిడేనండి. ఇదిగోండి పూలు, పళ్ళు, గాజులు, అరటిపళ్ళు ఎన్ని ఎన్ని రకాలు తీసుకొచ్చామంటే అన్ని రకాలు తీసుకొచ్చామండి. అసలు అవన్నీ మళ్ళీ అమ్మవారికి నైవేద్యం కింద సమర్పించేసిన తర్వాత మళ్ళీ అందరికీ ప్యాకింగ్ చేసి ఇచ్చారండి. గోరింటాకు కూడా ప్యాకింగ్ చేసాము చక్కగానే అమ్మవారికి గోరింటాకు పెట్టినట్టు చక్కగా అది కూడా అన్నీ చేసాము. మా వాళ్ళందరూ వరుసగా కూర్చున్నారు, హాయ్ చెప్తున్నారండి.
ఈ పిల్ల చూడండి చక్కగా చూస్తుంది. మా మేనగోళ్ళు కూడా ఉంటుంది. ఇదిగోండి మా వాడు ఎత్తుకున్నాడు మా మేనగోళ్ళని. అలా నానమ్మ దగ్గరికి వెళ్తానంటుంది. ఇలా చక్కగా ధ్వజస్తంభం చూసారా ఎంత అందంగా ఉందో, చాలా బాగుంటుందండి. చల్లగా ఉంటుంది. చుట్టూరు చెట్లు మొక్కలు పొలాలు కదా కదా అందుకని చక్కగా నీట్గా అందంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది గుడి. నాకైతే చాలా ప్రశాంతంగా ఉన్నట్టుందండి. పిల్లలు చిన్న చిన్న బుజ్జి బుజ్జి పిల్లలు అందరినీ తీసాను వీడియో. చక్కగా దండం పెట్టుకుంటుందండి పిల్ల, ఎవరో చెప్పకుండా అదే దండం పెట్టుకుంటుంది. వీళ్ళందరికీ చక్కగా పిల్లలు కూడా చక్కగా ఊరుకున్నారండి. ఎక్కడికన్నా వెళ్తే ఏడుస్తారు. పిల్లలు కూడా చాలా ప్రశాంతంగా ఉండి చక్కగా చూశారు. చాలా బాగుందండి. ఇలా చేసుకున్నామండి మా ఊళ్ళో. చాలా నచ్చిందండి నాకైతేని. ఇంకోటి మా మేనకోడలు దండం పెట్టుకుంటుంది చూడండి, అమ్మవారికి ఎలా మొక్కేస్తుందో. కింద పెట్టేసి చేయి పెట్టేసి మొక్కేస్తుంది, మొక్కేసి దండం పెట్టేసుకుంటుంది. ఇలాగా చక్కగా పిల్లలతోని పెద్దవాళ్ళతోని నిండిపోయిందండి గుడి. అస్సలు ఖాళీ లేదు, నడిస్తా కూడా ఖాళీ లేకుండా ఉన్నారు. అందుకోండి జనం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పాలల్లో బియ్యం వేస్తాకి ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు అని కొట్టేసుకున్నట్టు కొట్టేసుకున్నారు మా వాళ్ళు. ఇలా బియ్యం పాలల్లో వేస్తాకి తలకో గుప్పుడు వేయమన్నారు. తలకో గుప్పుడు వేసి పరమాన్నం వండేవండి. అవన్నీ చూపిస్తాక వాళ్ళందరూ చూసారా ఎలా మూగేశారో. అందుకని ఇంకా నేను మొత్తం పరమాన్నం అయ్యేదాకా చూపించలేదండి. పాలల్లో బియ్యం వేస్తాం మటుకి చూపించాను. బెల్లం ఏమో కరగబెడతాకి నీళ్ళు పోసి కరగబెట్టారు. ఆ బెల్లం అందులో వేసేసి పరమాన్నం వండేశారు. అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా ఖాళీ లేదండి అసలు. మా వాళ్ళందరూ మమ్మల్ని ఫోటో తీయి వీడియో తీయి అన్నారు. అందుకనే నేను ఫోటో వీడియో తీసాను చూడండి. బియ్యం ఒకరు వేస్తే మళ్ళీ దెబ్బలాట కదా, అందరికీ పుణ్యం రావాలి కదా అంటారు కదా, అందుకని అందరూ తలకో గుప్పుడు తీసి వేశారండి. ఇది బెల్లం, బెల్లంలో నీళ్ళు పోస్తే కరుగుతుంది కదా అన్నట్టు నీళ్ళు పోసి కరుగు పెడుతున్నారు బెల్లం. ఇలాగా అందరూ చక్కగా నుంచుని ఫోటో దిగారండి మా వాళ్ళందరూని. అందరూ చక్కగా పాలల్లో బియ్యం వేశారు. పాలల్లో బియ్యం వేసి చక్కగా వీడియో తీయమని అడిగారు, తీసానండి. ఇదిగోండి మా వాళ్ళు అందరూని, వీళ్ళందరూ ఎక్కువ పూనుకుని చేశారు చక్కగానే. చాలా బాగా జరిగిందండి. అమ్మవారికి ఇలాగ అన్ని నైవేద్యాలు పెట్టి చక్కగానే పరమాన్నం కూడా పెట్టి అమ్మవారికి చాలా బాగా జరిగిందండి. ఆ డబ్బాలో ఉన్నది గోరింతాకేనండి. ఇలాగా చాలా బాగా జరిగిందండి. నాకైతే చాలా ఆనందం వేసింది. ఇవన్నీ పెట్టేసిన తర్వాత అమ్మవారికి నీరాజనం చూపిస్తున్నారండి. అమ్మవారికి ఇలాగ నైవేద్యం అన్నీ చూపించేసి నీళ్ళు జల్లి చూపించిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చారండి. హారతి ఇచ్చి ముత్యాలమ్మ తల్లి గుడి ఉందండి మా ఊళ్ళోని, అది ఇంకా కొంచెం దూరం, అక్కడ కూడా వెళ్ళి అంగోండి పరమాన్నం వండారని చూపిస్తున్నాను మీకు.
ఆ గుడికి కూడా వెళ్ళి చూపిస్తానండి మీకు ఎలా ఉంటుందో గుడి. మీరు చూడలేదు కదా, అందుకని మీకు చూపిస్తాను చూడండి. మీరు కూడా హారతి తీసుకోండి, హారతి తీసుకుని దండం పెట్టుకోండి. ఇలా అయితే నేను అమ్మాళ్ళ ఊరెళ్ళి ఇలాగ చూసి వచ్చానండి. రెండు రోజులు టైం పట్టింది, అందుకనే వీడియో లేట్ అయిందండి, ఏమనుకోకండి. హారతి తీసుకుని అందరు కూడా దండం పెట్టుకోండి. ఇలాగా ముత్యాలమ్మ తల్లికి చీర, గాజులు, మళ్ళీ సలివిడి, పాలల్లో బియ్యం అన్నీ వేసుకుని పట్టుకెళ్తున్నామండి. చాలా పొలాల మధ్యలో ఉంటాయండి అమ్మవార్లు. పొలాల మధ్యలో గుళ్ళు ఉంటాయి. మా ఊరి పెద్ద చెరువు అండి ఇది. చెరువు చూపిస్తున్నాను కదా, అది మా ఊరి, మా అమ్మ వాళ్ళ ఊరి పెద్ద చెరువు అండి. ఆ పెద్ద చెరువు అవతల అమ్మవారు వెలిసారు, అక్కడ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ అసలైన అమ్మవార్లు వెలిసిన అమ్మవార్లు. లోన మామూలుగా ప్రతిష్ఠించిన అమ్మవారు ఉంటుంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇలా పుట్ట కూడా ఉంటుంది. మనం పుట్టలో పాలు గట్రా పోసుకుంటాకి చక్కగా బాగుంటుంది. పొలాలు గట్రా వెళ్ళినప్పుడు పుట్టలో పాలు పోసుకుంటా కూడా చాలా బాగుంటుందండి. ఈ లోనికి వెళ్ళి అమ్మవారిని కూడా చూసేద్దాం రండి. ముత్యాలమ్మ తల్లిని కూడా చూద్దాము. ఇలా చక్కగా అందరూ మూడు సార్లు చుట్టూరు తిరిగిన తర్వాత అప్పుడు లోనికి వెళ్ళాలండి. లోనికి వెళ్ళి అమ్మవారిని చూసి తీర్థం గట్రా తీసుకుని ఆ ప్రసాదం పెట్టేసి తీర్థం తీసుకుని ప్రసాదం తీసుకుని వచ్చేసామండి. చాలా బాగా జరిగింది, నాకైతే చాలా నచ్చిందండి. మీకు ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. అందరూ లైక్ చేయండి, మర్చిపోకండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ కూడా చేయండి. ఇలా కిందకి దారి కూడా ఉంటుందండి, పైన కట్టారు. పిల్లలు మెట్లు దిగి ఎక్కి ఆడుకుంటున్నారు. అమ్మవారిని చూపిస్తాను చూడండి. చూడండి, అమ్మవారిని చూస్తేనే మనకి కనుల పండగ కింద ఉండి కడుపు నిండిపోయినట్టు ఉంటుందండి. మన అమ్మవారు చూసారా ఎంత అందంగా ఉందో ముత్యాలమ్మ తల్లి, చాలా బాగుంది కదండి. ఇక్కడ ఆవిడ ఇక్కడ అన్నీ చేస్తుందండి, పూజలు అన్నీ చేసి తీర్థం ఇస్తుంది అమ్మవారికి. అమ్మవారి తీర్థం ఇస్తుంది, అందరూ తీసుకుంటున్నారు. తీసుకుని చక్కగా ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంటికంటే గుడి దగ్గర మళ్ళీ దుర్గమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్ళాము. అక్కడ ప్రసాదం పెట్టారు, పులిహారి పరమాన్నం పెట్టారండి. అది తినేసి ఇంటికి వచ్చేసాను నేను. ఆ సాయంత్రమే బయలుదేరి మళ్ళీ ఇంటికి వచ్చేసానండి. ఇదిగోండి ఇలాగా ప్రసాదం తీసుకున్నాము. అందరూ పరమాన్నం పులిహారి పెట్టారు. చక్కగా ప్రసాదం తీసేసుకుని ఇంటికి వచ్చేసాము. చాలా బాగుందండి. ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను గుడికి వెళ్ళి వచ్చేసాను కూడాని. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఇలా అయితే నేను చేసుకున్నాను. ఇలాగైతే అందరం ప్రసాదాలన్నీ తీ తీసుకుని తిన్నామండి. అంతేనండి వీడియో.